మరి గేమ్ ఛేంజర్ RamCharan గారి మూవీ, ఇటుపక్క బాలయ్య బాబు డాకు మహారాజ్, ఏ మూవీ చూస్తారు?
Game changer.
Why ఎందుకు game changer, why Ram Charan?
Ram Charan fan కాబట్టి.
అవునా? ఈసారి మూవీ ఏ రేంజ్లో ఉండబోతుంది?
పీక్స్‌లో ఉండిద్ది.
అంటే పాన్ ఇండియా లెవెల్లో ఉంటుంది కదా. మరి రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి, పుష్ప టూ లాంటి వాళ్ళు వచ్చినారు, చాలా మూవీస్ వచ్చినాయి. సో ఇవన్నిటికీ క్వశ్చన్ మార్క్ ఉండిద్దా? రికార్డ్స్ బ్రేక్ అవుతాయి అంటారా RamCharan వల్ల?
ఖచ్చితంగా బ్రేక్ అయితది.
వై ఎందుకు అంత అభిమానం ఏంటి RamCharan అంటే?
అంతే, అదొక పిచ్చి, ఒక ప్యాషన్ ఆయనంటే.
అవునా? మరి కాంపిటీషన్ కూడా ఉంది, బాలయ్య బాబు పెద్ద ఆయన, పెద్ద హీరో. మరి టఫ్ కాంపిటీషన్ ఉండిద్దేమో ఈ సంక్రాంతికి రామ్ చరణ్కి బాలయ్యకి.
మేబీ ఉండొచ్చు.
ఉమ్, మీకైతే హైప్ ఎవరి మీద ఉంది?
Ram Charan.
Game changer.
హ్మ్.
Game changer ఇట ఈసారి ఏ రోల్ చూడాలనుకుంటున్నారు రామ్ చరణ్ని? ఒక ఫ్యామిలీ పర్సన్లా చూడాలనుకుంటున్నారా, లైక్ మాసా మొత్తం?
మాస్‌లో చూద్దాం అనుకుంటున్నాం.
అవునా? ఈ లుక్స్ చూసారు కదా, లుకింగ్ ఎలా అనిపించింది? RamCharan గారి లుక్ ఎలా అనిపించింది ఈ మూవీ, ఈ టీజర్లో?
బావున్నాయి. బావున్నాయి.
అవునా? మరి కమింగ్ టు RamCharan, అంటే RamCharan తీసిన మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
రచ్చ.
రచ్చ. ఈ రచ్చ అలాగే ఉండిద్ది అంటారు ఇక రాబోయే రోజుల్లో కూడా మూవీస్ కూడా?
ఇంకా హైప్ ఉండొచ్చు.
అవునా? డైరెక్టర్ మరి శంకర్ గారికి చాలా ఫ్లాప్స్ ఉన్నాయి కదా, మరి బేసికల్లీ RamCharan గారు ఈ- ఆయనకి ఇచ్చారు ఈ ఆప్షన్, ఈసారి ఎలా ఉండబోతుంది? ఫ్లాప్స్ ఏమైనా అప్ అండ్ డౌన్గా ఏమైనా ఉంటాయంటారా?
ఫ్లాప్ ఏమి ఉండదు కానీ బానే హిట్ అయితది.
ఉమ్. అవునా? One word about Ram Charan.
ఆ! వన్ వర్డ్ అంటే ఏం చెప్తాం ఆయన గురించి? ఏం చెప్పినా కూడా తక్కువే కదా!
అవునా? ఏ ఇంకా చాలా మంది హీరోస్ ఉన్నారు కదా, ఏం చెప్పలేరేంటి RamCharan గురించి ఒక మాట?
ఆహ్, ఇష్టం అన్న వర్డ్ కూడా సరిపోదేమో ఆయన గురించి చెప్తానికి.
అవునా? ఇప్పటికిప్పుడు RamCharan ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఏం చెప్తారు, ఏం చేస్తారు?
ఫస్ట్ నేనైతే ఫ్రీజ్ అయిపోయి ఉంటా ఆయన్ని చూసి.
ఓకే మా, thank.